kathaa pranganam శ్రోతలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రముఖ రచయిత kommanapalli ganapathi rao గారు మెయిన్ రోబోకు ఇచ్చిన ఇంటర్వ్యూ kathaa pranganam శ్రోతల కోసం అందిస్తున్నాం.
రచయిత సృష్టించే కథ పాఠకుల హృదయాల్లో నిలిచిపోతుంది. రచయిత సృష్టించే పాత్రలు, వాటి తాలూకు ఎమోషన్స్, మలుపులు పాఠకులకు, ప్రేక్షకులకు, శ్రోతలకు ఉత్కంఠభరితమే. ఆ కథలో ఒక మలుపు ఆ రచయిత జీవితాన్నే మలుపు తిప్పితే, తను సృష్టించని కథలో ఊహించని విషాదం అతన్ని చుట్టుముడితే, అలాంటి కథ ఒకటి ఇప్పుడు చెప్తాను. అతను ఒక ప్రముఖ రచయిత. రెండు తరాల పాఠకులను తన అక్షరాలతో కట్టిపడేసిన అక్షర మాంత్రికుడు. ఎన్నో నవలలు, కథలు, టీవీ సీరియల్స్కు సంభాషణలు, సినిమాకు కథలు అందించాడు. అతని బాల్యం విధాత సృష్టించిన వివర్ణ వర్ణ చిత్రం. తను కన్ను తెరవకముందే తండ్రి కన్ను మూశాడు. తను కన్ను తెరిచిన తర్వాత తల్లి కన్ను మూసింది. అమ్మ ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. అమ్మ రూపం అతనికి తెలియదు. చిత్రంగా వినాయక చవితి రోజే పుట్టాడు. అందుకే తన పేరులో ఆ గణపతిని చేర్చుకున్నాడు. కానీ ఆ వినాయకుడు తల్లి పార్వతి ఒడిలో పెరిగితే, ఈ వినాయకుడు సరస్వతీదేవి ఒడిలో పెరిగాడు. చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్న మేనమామ కూతురే అతని జీవన సహచరి అయ్యింది. అతనికి సర్వస్వం తానే అయ్యింది. అప్పుడు లీలగా కనిపించింది అమ్మ రూపం భార్యలో, భార్య చూపించే ప్రేమలో. అమ్మ ప్రేమను పంచింది, భార్యగా సపర్చర్యలు చేసింది. అతని రచనలకు తొలి పాఠకురాలయ్యింది. అతను సాహితీ ప్రపంచంలో తిరుగులేని రచయిత అయ్యాడు. ఎన్నో అద్భుతాలు సృష్టించాడు. రెండు తరాలకు అభిమాన రచయిత అయ్యాడు. అతని అక్షరాల్లో ఊపిరి పోసుకున్న అక్షరాలు సజీవమై నిలిచాయి. అతను సృష్టించని కథ అతని జీవితంలో మొదలైంది. అతను సృష్టించని విషాదం అతని కథలో చోటు చేసుకుంది. అతని దేహాన్ని సగభాగమై సర్వస్వమై చుట్టేసిన అర్ధాంగి ఇక సెలవని కన్నుమూసింది. ఐసీయూలో ఉన్న భార్యను చూసి అతని మనసు కంటతడి పెట్టింది. ఆ స్వరం, ఈ స్వరం విషాదభరితమైంది. ఆ రచయిత మరెవరో కాదు, తెలుగు పాఠకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన ప్రముఖ రచయిత kommanapalli ganapathi rao గారు. ఆ లక్ష్మి లేని తొలి వినాయక చవితి అని చెప్తున్నప్పుడు ఆ కంఠంలో వేదన చూసి స్వరం గాద్గదికమైంది. మేన్ రోబో శ్రోతల కోసం తన గలం విప్పారు, అంతరంగాన్ని ఆవిష్కరించారు. మేన్ రోబో అడిగిన వెంటనే ప్రముఖ రచయిత విజయార్కేతో కలిసి తన భావాలు పంచుకున్నారు. ఇక ఇంటర్వ్యూలోకి వెళ్దాం. తెలుగు పాఠకుల అభిమాన రచయిత, తెలుగు సాహిత్యంలో సరికొత్త సాహిత్య సృజనకు అక్షరాల పరిమళాలు అద్దిన kommanapalli ganapathi rao గారికి మిత్రమా వినాయక చవితి శుభాకాంక్షలతో పాటు వినాయక చవితి రోజు పుట్టిన మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thanks VRK గారు. అలాగే మ్యాన్ రోబో శ్రోతలకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. పుట్టినరోజు యాదృచ్ఛికమే, కానీ మీ పేరులోనే ఈ kommanapalli ganapathi rao గారు అనే పేరు వెనుక ఉన్న కారణం ఏమైనా ఉందా అండి?
అంటే నేను వినాయక చవితి నాడు పుట్టడమే నేను గణపతిగా పిలువబడ్డానికి కారణం. ఎందుకంటే ఆ రోజుల్లో కరెక్ట్గా పుట్టిన తేదీలు నోట్ చేసుకోవడం, ఎక్కడో విలేజ్లో పుట్టినప్పుడు వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండేది కాదు. ఒకవేళ ఎక్కడైనా రాసి పెట్టుకున్నా సరే ఎక్కడో ఏ స్లిప్స్ ఉన్నా ఎక్కడెక్కడో మిస్ అయిపోయి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నన్ను స్కూల్లో చేర్చేటప్పుడు పుట్టినరోజు అనేది క్లియర్గా తెలియదు కాబట్టి పైగా ఏదో పేరుతో పిలిచేవారు. బట్ వినాయక చవితి నాడు పుట్టాననే ఉద్దేశంతోనే స్కూల్లో గణపతిగా పేరు ఎంటర్ చేశారనమాట. అది.
ఓకే ఓకే. ఒక మాట, మీరు కంటతడి పెట్టనంటే అడగమంటారా?
తప్పకుండా అడగండి.
ఆ వినాయకుడు పార్వతీదేవి ఒడిలో పెరిగాడు, మరి ఈ వినాయకుడు ఎక్కడ ఎవరి ఒడిలో పెరిగాడు? అమ్మలేని జీవితాన్ని అలాగే ఆ లోటును ఎలా భర్తీ చేసుకున్నారు?
అంటే పుట్టుకతోనే అమ్మ దూరం అయిపోవడం, ఆ తర్వాత నాన్న దూరం అయిపోవడం మూడో సంవత్సరంతో. సో ఇక నేను మిగిలింది ఒంటరిగానే కాబట్టి అమ్మమ్మ పెంచినా ఎవరు పెంచినా చిన్నప్పటి నుంచి నాకు కనిపించకుండా పాలు పెట్టి పెంచింది. ఈ రోజు నేను రచయితగా మారడానికి కారణమైంది సాక్షాత్ సరస్వతీదేవి ఆ తల్లి అనుకుంటుంటానండి.
అద్భుతం, అద్భుతం అండి. అలాగే మీ జీవితంలో అత్యంత ఆనందకరమైన క్షణం, అత్యంత విషాదభరితమైన సంఘటన?
అత్యంత ఆనందకరమైన సంఘటన అంటే ఒంటరితనంతో ఇప్పుడు నలిగిపోతున్న నాకు ఏ మామయ్య నన్ను చదివించి పెంచి పెద్ద చేశాడో ఆ మామయ్య పెద్ద కూతురు చిన్నప్పటి నుంచి నా తాలూకా అంతర్మదనాన్నో లేకపోతే నా బాధాకరమైన జీవితాన్నో జాగ్రత్తగా పరిశీలిస్తూ నేను ఎత్తుకుంటే ఎత్తుకుని తిరిగేవాడిని. నాకు మేనకోడలుగా పెరిగింది నా లక్ష్మి, అంటే మా మామయ్య గారి కూతురు.
ఓహో, అంటే మీ మేనకోడలే మీ జీవిత భాగస్వామి.
అవునండి, తనే ఏరి కోరి మరీ నేను తనే నా భార్య కావాలని కోరుకున్నాను. ఎందుకంటే మొట్టమొదట నాకు ఒక ఆత్మీయత ప్రేమ దక్కింది తన దగ్గర నుంచి. కాబట్టి నా బ్రతుకు కూడా తనతోనే పంచుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. అది
భార్యలో కూడా అమ్మను ఈ ప్రపంచంలో ఒక రచయిత కేవలం సృష్టించగలదేమో కానీ మీరు అనుభూతించారు అది. సో అది విషాదకరమైన సంఘటన అదేనా?
ఆ విషాదకరమైన సంఘటన అదే. తర్వాత మీరు అడిగిన రెండో ప్రశ్న బాధాకరమైన సంఘటన అన్నారు చూసారా?
అవును.
మా ఇద్దరు ప్రయాణం చాలా అద్భుతంగా సాగింది. నిజానికి నాకు 11వ నెలలో అమ్మ చనిపోవడంతో మదర్ ఎఫెక్షన్ తెలియదు. కానీ భార్యగా వచ్చిన తను క్రమంగా నేను చేసిన అల్లరికి తప్పులకి అన్నింటినీ క్షమిస్తూ కేవలం అమ్మ మాత్రమే అంతలా క్షమించగలదనే ఆలోచన నాలో కలిగేటట్టుగా ఇంచుమించు నాతో బ్రతుకు పంచుకోవడం కాదు, నన్ను పెంచింది. సో అలాంటి వ్యక్తి ఏప్రిల్ 5వ తారీఖున నా జీవితం నుంచి దూరం అయిపోయింది. సో ఆ మరణం తర్వాత మళ్ళీ ఎక్కడ మా ప్రయాణం మొదలైందో అక్కడికి వచ్చేసినట్టుగా నా ఒక విచిత్రమైన బాధలో మిగిలిపోయాను. అన్నిటికంటే ముఖ్యంగా మా మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ని దశాబ్దాల్లో కూడా ఏ రోజు కూడా నేను వినాయక చవితి పూజ అనేది తను లేకుండా చేయలేదు. ఇప్పుడు సినిమాలకు రాసేటప్పుడు మెడ్రాస్లో ఉన్నా ఎక్కడున్నా సరే ఖచ్చితంగా మీ ఇద్దరం పక్క పక్కన కూర్చొని పూజ చేసుకునేవాళ్ళని. నా చేతే చదివించేది, చాలా ఆనందం ఫీల్ అయ్యేది. ఎందుకంటే అది నా పుట్టినరోజు కూడా కాబట్టి. బట్ అలాంటి వ్యక్తి ఈ రోజు నాకు లేదు. నేను ఒంటరిగా తొలి పుట్టినరోజు అంటే వినాయక చవితి పూజ జరుపుకునే పరిస్థితి. అదే నా బాధాకరమైన విషయం.
మనసును కదిలించే సంఘటన మీ జీవితంలో. బహుశా ఏ రచయితకు ఇలాంటి బాధాకరమైన క్షణాలు ఎదురవ్వలేదేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు
రాకూడదండి ఎవరికి. అసలు ప్రపంచానికి రచయితలుగా చాలా చెప్తాం కానీ బట్ మన వరకు వచ్చేసరికి అది ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత ఇబ్బందికరమైన మానసిక క్షోభని సృష్టిస్తుందో ప్రాక్టికల్గా నేను తెలుసుకుంటాను క్షణాలు ఇవి.
మీతో దాదాపు 3.5 దశాబ్దాల మీ భాగస్వామి మీ ప్రయాణం,
లేదండి, సుమారు 5 దశాబ్దాలు.
ఐదు దశాబ్దాల ప్రయాణం. ఒక్క క్షణం వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది? ఈ క్షణం ఇలాగే ఉండి మీకు ఏదైనా మళ్ళీ మీకు తిరిగి రావాలని ఆ వినాయకుడే ప్రత్యక్ష మిమ్మల్ని కోరుకుంటే కోరుకునే ఒకే ఒక వరం ఏంటండి?
నా భార్య నాకు ఇమ్మంటాను అంతే.
ఇది చాలు మీ జీవితానికి.
ఇంకా వచ్చే అందరూ అంటుంటారు చూసారు పెద్దలు, 7 జన్మల దాకా అని. అది లేడీస్కి అన్వయించుకుంటూ మాట్లాడతారు తప్ప, బట్ నాకు మాత్రం నేను ఎన్ని జన్మలు ఎత్తినా సరే తనే భార్య కావాలని కోరుకుంటున్నాను. కారణం, నేను తన చివరి దశలో ఎక్కువ భార్యని చూడలేదు, అమ్మని చూశాను.
అద్భుతం.
అలాగే లాస్ట్ తను సిక్ అయిన 2-3 years కంటిన్యూస్గా తనకు నేను సర్వీస్ చేసినప్పుడు చాలా గర్వపడ్డాను, ఆనందపడ్డాను. తర్వాత ఏ రోజు పేరు పెట్టి లక్ష్మి అని పిలవలేదు. ఆ 3 సంవత్సరాలు అమ్మ అని పిలిచేవాడిని. ఎందుకంటే తను సిక్ అయిపోయి ఆయన బాధపడుతున్నానన్న ఆత్మన్యూనత భావంతో ఉండకుండా నేను చాలా ప్రేమగా అమ్మని కేర్ టేకర్ ఉన్నా, ఫిజియోథెరపిస్ట్ వచ్చినా, ఎవరు డాక్టర్లు ఇచ్చినా, ఎవరు ఎంత ట్రీట్మెంట్ చేసినా ఈ ప్రేమగా నేను అమ్మాయిని పిలిచేవాడిని. తను చాలా ఆనందపడేది. ఏంటంటే అనారోగ్యం నుంచి ఎంత డబ్బు ఖర్చు పెట్టినా నార్మల్ స్టేజ్కి తీసుకురాలేకపోయినా కనీసం తను బ్రతికినంతకాలం నన్ను, అంటే తనకున్న ఇద్దరు కొడుకులతో పాటు నన్ను పెద్ద కొడుకుగా ట్రీట్ చేయాలనే ఫీలింగ్తో ఎప్పుడూ అమ్మాయి పిలిచేవాడిని. తన కళ్ళ నుంచి ఆ కళ్ళు చెమ్మగిలినప్పుడు చూసి ఆనందపడిపోయేవాడిని. ఆ తర్వాత అన్నిటికంటే ఎక్కువగా నా భార్య నా బాల్యంలో నాకు చేసిన చూపించిన ప్రేమకి, చేసిన సేవకి ప్రతిఫలంగా ఈ రోజు భగవంతుడు తనకు సేవ చేసే అదృష్టం నాకు దక్కించాడనే ఫీలింగ్ కూడా నాకు బలంగానే ఉందని చెప్పగలనండి.
మన్నించు మిత్రమా, మీ జీవితంలో విషాదాన్ని మరోసారి గుర్తు చేసినందుకు. కానీ పాఠకులకు మీ జీవితంలో విషయాలు చాలా మందికి ఒక రచయిత అనగానే ఆనందకర క్షణాలు, లగ్జరీ life, కనిపిస్తాయి. కానీ ఆ జీవితం వెనుకున్న క్రీడ, ఆ విషాదం మీ అక్షరాలు, మీ స్వరంలో తొణికిసలాడుతుంది. మరొకసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు, బాధ పెట్టినందుకు మన్నించండి.
లేదండి, ఒక్కసారి గుర్తు చేసినప్పుడు కాస్త గుండె కలుక్కుమన్నా, బట్ ఒక మంచి అనుభూతులు కూడా ఉన్నాయి కదా, మంచి జ్ఞాపకాలు ఉన్నాయి. వాళ్ళు ఉన్నంతకాలం ఆ జ్ఞాపకాలని, ఆ memories మనం గుర్తు పెట్టుకోలేకపోయినా, ఇప్పుడు నేను లేకపోయినా నేను మిగిల్చిన జ్ఞాపకాలతో కలిసి బ్రతికే మావయ్య, నన్ను మావయ్య అని పిలిచేది మేనకోడలు కాబట్టి, ఆ జ్ఞాపకాలతో బ్రతికే మావయ్య, నేను లేకపోయినా నా జ్ఞాపకాలు ఉన్నాయి కదా అని చెప్పి అప్పుడప్పుడు కళ్ళలోకి వచ్చి పలకరించి మరీ వెళ్తుంటదండి.
ఓకే. బహుశా తను కూడా మీలాగే అక్కడ ఆ వినాయకుడితో మాట్లాడుతూ ఉండవచ్చు. తను జాగ్రత్త సుమా, మా మామయ్య జాగ్రత్త సుమా అని చెప్తూ ఉంటుందేమని అనిపిస్తుంది.
తప్పకుండా అండి, తప్పకుండా. డెఫినెట్ గా తను ఎంత ప్రేమించేదంటే, నేను ఈరోజు విచిత్రంగా చెప్పాలి, నేను ఏ షర్ట్ కొనుక్కోవాలన్నా ఏ ప్యాంట్ కొనుక్కోవాలన్నా ఆ నెంబర్లు కూడా తెలిసేది కాదు. హాస్పిటల్లో తను చనిపోయే ముందు నేను ఒక మాట అన్నా, ఎందుకు ఇంత నన్ను డిపెండెంట్ గా మార్చావు, కాఫీ చేసుకోలేను, టీ చేసుకోలేను, ఏం చేయాలని ప్రయత్నించినా నేనున్నానుగా నీకు ఎందుకు అంటూ నన్ను పక్కకు నెట్టేసేదానివి. ఈరోజు షాప్కి వెళ్ళి బట్టలు కొనాలన్నా నేను నువ్వు కొన్న చొక్కాలని వాటిని చూసి ఆ నెంబర్లు చూసి అడిగే పరిస్థితి. సో ఇది తల్లి మాత్రమే చేయగలదండి ఇలా, అంతే. భార్య చేస్తుందని నేను అనుకోను. ఉన్నా అలాంటి భర్తలు గొప్ప అదృష్టవంతులుగా చెప్పగలను అంతే.
కంటతడి పెట్టే నేపథ్యం అండి జీవితంలో. kommanapalli ganapathi rao గారంటే రెండు తరాల పాఠకులకు గుర్తుండే రచయిత. ఎన్నో భావోద్వేగాలను సృష్టించారు, ఎన్నో కన్నీళ్ళను సృష్టించారు, ఎన్నో అద్భుతాలను పలికించారు. బట్ మీ జీవితంలో ఉండే ఈ విషాద రసం మాత్రం ఎవరు పూడ్చలేనిది, భర్తీ చేయలేనిది. మళ్ళీ లక్ష్మి గారే మీ మనసులో, మీ అక్షరాల్లో ఉండే ఉంటుందే నా ప్రగాఢమైన నమ్మకం.
తప్పకుండా అండి. లక్ష్మి చనిపోయే ముందు కూడా మళ్ళీ మీరు రాయాలని ఒక మాట తీసుకుంది. ఎందుకు ఆ మాట ఉందో నాకు అర్థం కాదు. ఎందుకంటే డాక్టర్లతో చెప్పేది, నా కోసం తన కెరీర్ కూడా వదిలిపెట్టేశారు. నేను గొప్ప రచయితను అవునా కాదా పక్కన పెడితే, నా కోసం తన కెరీర్ని వదిలిపెట్టేశారండి అంటూ బాధపడేది. బట్ తను 1 వీక్ 10 days చనిపోతానన్న విషయం తెలిసేమో మరి వాళ్ళ సిస్టర్ చెప్పింది, మీ మామయ్య జాగ్రత్త, ఆయనకి ఏం తింటున్నాడో తెలియదు, ఏం బట్టలు వేసుకుంటున్నాడో తెలియదు, ఒక రాయడం తప్ప మరి ఏం చేత కాదు, సో జాగ్రత్తగా చూసుకుంటానట్టు చెప్పి వాళ్ళకి చెప్పి నేను నాతో ఒంటరిగా మాట్లాడాలని పిలిచి హాస్పిటల్లో ఉన్నప్పుడే, ఐసీయూలో ఉన్నప్పుడే ప్రమాణం చేయండి అని. దేనికనంటే మళ్ళీ మీరు రాయడం మొదలు పెట్టాలి. ఏమో ఇప్పుడు అర్జెంటుగా ఈ మాట ఎందుకు చెప్తున్నావు, నువ్వు ఆరోగ్యంతో పూర్తిగా కోలుకొని తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు రాయడం సంగతి ఆలోచిస్తాను, ఒకవేళ నేను రాకపోతే అంది. తక్కువ నోరు మూసేసాను, వద్దు నువ్వు వస్తావు, ఒకవేళ రాకపోతే అంటే ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు, నువ్వు వస్తావు, అంచేత నేను రాయాల్సిన దాని గురించి ఆలోచించుకో, నువ్వు నాకు తోడుగా ఉంటే చాలు, నాకు అంత జీవితంలో అమ్మా నాన్నలు ఉన్నట్టే ప్రపంచంలో నాకు ఎవరూ ఇవ్వలేనంత ఆనందం పొందాలంటే నువ్వు నాతోనే ఉండాలి, నేను పోయేదాకా అనేవాడిని. అంత అద్భుతమైన రిలేషన్షిప్ అండి అది. కాబట్టి పెద్ద అది శోకమే. అది శ్లోకంగా మారి మళ్ళీ కవితగా రావాలంటే తను వెళ్ళి మళ్ళీ సరస్వతి దేవికి చెప్పాలి, మా ఆయన సంగతి కొంచెం చూడమ్మా, బాగా ఇబ్బంది పడుతున్నాడు, ఆయన మామూలు మనిషిని చేసి మళ్ళీ రాయడానికి ప్రోత్సహించని తను చెప్పాలి. బట్ ఏదేమైనా ఈ మధ్య మళ్ళీ ఒక ఈటీవీ సీరియల్కి నన్ను పిలవడం, వాళ్ళు అంగీకరించడం, పర్టికులర్గా శ్రీకాంత్ ప్రొడక్షన్స్, చక్రవాకం మొగలి రేకులు తీసిన ప్రొడ్యూసర్లు వాళ్లే సుధాకర్ గారు వచ్చి నన్ను అడిగారు, ఆ భార్య పోయిన బాధలో ఉన్న మీకు కాస్త మీకున్న ఆ ఒంటరితనం నుంచో లేకపోతే అనుక్షణం బాధపడే స్థితి నుంచి మళ్ళీ రచయితగా రీఎంట్రీ మీరు రావాలని బలవంతంగా అవకాశం ఇచ్చారు.
అద్భుతం.
ఇప్పుడు ఆ ఈటీవీకి ఆ సీరియల్ రాస్తున్న ప్రయత్నంలో ఉన్నాను, అంతా సవ్యంగానే సాగుతుంది.
మళ్ళీ మీ అక్షరాల్లోకి లక్ష్మి గారు పరకాయ ప్రవేశం చేస్తారేమో. ఎందుకంటే మీ శోకం శ్లోకం అవుతుంది, ఆ వాగ్దేవిని చేరుతుంది, ఆ వాగ్దేవి పార్వతితో చెప్తుంది, ఆ పార్వతి తనయుడు వింటారు.
అవును,
లక్ష్మీదేవి మళ్ళీ మీ అక్షరాల్లో ఊపిరి పోసుకుంటుందని ప్రగాఢంగా నమ్ముతున్నాం అండి.
రాసిన ప్రతి వాక్యం తనకు వినిపించేవాడిని. నచ్చకపోతే ఎంత దారుణంగా తల్లి మందలించిన ఒక టీచరు స్టూడెంట్ మందలించినట్టు, ఇది చెత్తగా ఉంది మళ్ళీ ఇంకోసారి రాయండి అనేది. నీకేం తెలుసు నన్ను దబాయిస్తున్నాను అంటుంటే, భార్యను కాబట్టి నిర్మోహమాటంగా చెప్తా, బయట వాళ్ళు చెప్తారా బాగుందండి చాలా బాగుందండి అంటారు. అని చెప్తే బాగుందని అందరూ అనాలంటే ముందు నేను ఇంప్రెస్ అవ్వాలనేది. అది కూడా నాకు ఒక రకంగా లేమి, తను లేకపోవడం అనేది ఒక బాధాకరమైన ఇబ్బందికరమైన పరిస్థితి.
సో రెండు తరాలను ప్రభావితం చేసిన మీరు ఇప్పుడు పాఠకులకు ఏమైనా చెప్పాలంటే చెప్పండి, ఎందుకంటే వినాయక చవితి సందర్భంగా.
వినాయక చవితి సందర్భంగా నేను చెప్పేది ఒకటి, మామూలుగా నేను పండిత వంశం నుంచి వచ్చిన కాదు, పెద్దగా అసాధారణంగా సాహిత్యాన్ని చదువుకున్నవాడిని కాదు, కానీ అలవోగ్గా అంటే నేను కొద్దో గొప్ప చదివిన పుస్తకాల నుంచి వాటి నుంచి వచ్చిన ఆలోచన, అమ్మ లేనితనం, ఒంటరితనం, ప్రపంచం అంతా బాగున్నారు నేను తప్పనే ఆత్మన్యూనత భావాల నుండి పుట్టుకొచ్చిన సాహిత్యం నాది. అందుకే ఆ ఎమోషన్స్ లో నాకంటూ గుర్తింపు ఉండాలి. నేను ఎవరికి పుట్టానో ఎందుకు పుట్టానో నాకు తెలియకపోయినా పుట్టినందుకు నేనేం చేస్తున్నానో ఏం చెయ్యాలో నాకు నేను నిర్ణయించుకొని నాకు తెలిసింది ఏమిటంటే, చిన్నప్పుడు లేని అమ్మ కోసం మా అక్కయ్య రాయించిన ఉత్తరాలు అవే నాకు ప్రేరణ. అమ్మకి రాయించేది, అమ్మ చదువుతుంది గూట్లో పెడితేని. ఆ పద్ధతిలో ఆ ఉత్తరాలు రాయించ చిన్న నమ్మకం తెల్లవారేసరికి తీసేసేది ఆ ఉత్తరాలని.
ఒక చిన్న నమ్మకం, ఒక చిన్న అందమైన అబద్ధం.
ఇది 10వ ఏట, నా 10వ ఏట. ఆ ఉత్తరాలను పక్కకు తీసేసేది. రాత్రి అమ్మ తీసుకెళ్ళింది, ఇప్పుడు అందరూ నన్ను ప్రేమగా చూస్తారు, ఏమిటో ఒక భ్రాంతి క్రియేట్ చేసేది. ఆ భ్రాంతిలోనే తెగ ఉత్తరాలు రాసేవాడిని. ఆ ఉత్తరాలు చదివినప్పుడే వచ్చి రాని అక్షరాలతో కూడా చాలా ఎమోషనల్గా, సెంటిమెంటల్గా బాగా రాస్తుందని అభినందించేది. అమ్మ ఏడు చేస్తుంటారు నీ ఉత్తరాలు చదివి అంత బాగా రాస్తున్నా అన్నది. ఆ ప్రేరణ మా అక్క తొలి గురువుగా, మా లేని మా అమ్మ తాలూకా రూపాన్ని ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు, ఒక ఫోటో కూడా లేదు. ఆమెను ఊహించుకుంటూ నావల్స్లో అమ్మ పాత్రలు సృష్టించాను. అమ్మ పాత్రలకి, పసిపిల్ల నాని అనే పాత్రల్ని ఎన్నిసార్లు ఎన్ని నవల్స్లో సృష్టించానో, ఎంత అద్భుతంగా ఆ పాత్రలు మలిచానో పాఠకులు చాలాసార్లు అభినందించడం జరిగింది. Because లేని దాని విలువ చాలా ఎక్కువ కాబట్టి పోగొట్టుకున్న బాల్యాన్ని, దూరం అయిపోయిన అమ్మని గుర్తు చేసుకుంటూ ఆ సన్నివేశాలు మాత్రం నావల్స్లో చాలా బాగా రాశానని నేను నమ్ముతున్నాను.
Thank you అండి. మ్యాన్ రోబో అడగగానే మీ అంతరంగాన్ని ఆవిష్కరించారు. కొద్దిగా బాధ ఉన్న పాఠకులకు ఒక వ్యక్తిత్వ, మీ జీవితంలో ప్రతి అనుభవం ఒక వ్యక్తిత్వ వికాస పాఠమే. అద్భుతం.
ఏ ఒక్క చిన్న పాయింట్ ఎవరికైనా ఉపయోగపడితే అది నేను గర్వంగానే ఫీల్ అవుతాను. ఎందుకంటే నాది గొప్ప జీవితం కాదు. ఇప్పుడు వ్యాసుడు చెప్తే గణపతి రాశాడట మహాభారతం అంటారు. బట్ నాకెవరూ చెప్పలేదు, నా భార్య చెప్పేది, నేను రాసేవాడిని. సో అన్ని రూపాల్లో కూడా నా భార్య నా జీవితం, నా ప్రపంచం అండి. సో అన్ని రకాలుగా తను సహాయపడింది. ఈరోజు కొద్ది స్థానం, ఈ కొద్దిపాటి స్థానం రచయితగా మిగిలిందంటే తన ప్రోత్సాహం, తను నాకు తల్లిలా లాలించిన విధానం, అది అంతకుమించి నేను ఇంకా ఈ ప్రపంచంలో ఎవరికి కృతజ్ఞత చెప్పాల్సిన అగత్యం లేదు. బట్ నన్ను ఈ స్థాయికి ఎదగడానికి కారణం తనైతే, ఎదిగావు అని నిరూపించడానికి మన పాఠకులు కారణమయ్యారండి. పాఠకులు కానీ, నా సినిమా ప్రేక్షకులు కానీ, నా సీరియల్స్ చూసిన వాళ్ళు కానీ, శ్రోతలు, పాఠకులు, ప్రేక్షకులు అందరూ కూడా నాకు ఈ స్థానాన్ని ఇచ్చారని వాళ్ళకి నేను జీవితకాలం రుణపడి ఉంటానని చెప్తున్నానండి మీ మ్యాన్ రోబో ద్వారా.
Thank you అండి. Thank you, thank you so much.
Right sir, thank you. Katha Pranganam శ్రోతలకు వినాయక చవితి శుభాకాంక్షలు. మీ kommanapalli ganapathi rao.